ఆదికాండం 18వ అధ్యాయము 23వ వాక్యం ఒక్కసారి కింద ఉన్న వారు ఎవరైనా చదివితే, ఆదికాండము 18వ అధ్యాయము 23 వాక్యం.
అప్పుడు
ఆదికాండం 118వ అధ్యాయము 23వ వాక్యం చదివినా? 118వ కీర్తన, క్షమించండి, కీర్తన గ్రంథం 118 23వ వాక్యాన్ని ఒక్కసారి కింద ఉన్న వారు చదువుతుండగా ఆలకిద్దాం.
ఆదికాండం.
118వ అధ్యాయం 23 వచనం.
అది యెహోవా వలన కలిగినది.
అది యెహోవా వల్ల కలిగినది.
అది మన కన్నులకు ఆశ్చర్యము.
చాలండి, దేవుడి స్తోత్రం. చదవబడుతున్న దేవుడి వాక్యాన్ని మనం బాగా పరిశీలన చేయగలిగితే అది యెహోవా వల్ల కలిగినది. ఈరోజు మానవుడిగా కొన్ని కార్యక్రమాలు ఈ లోకంలో మనం జరిగించగలం, లేని ఇల్లుని కట్టగలం, కొన్ని కొన్ని ఏర్పాట్లు మనుషులుగా మనం చేయగలం. మనకున్న ధనాన్ని బట్టి, మనకున్న హోదా బట్టి, మనకున్న పలుకుబడి బట్టి కొన్ని కార్యక్రమాలు మానవులుగా మనుషులుగా మనం చేయగలం. కానీ ఇటువంటి స్త్రీ ధర్మములో ఉన్న కార్యక్రమాలు జరిగించడానికి మనం ఎన్ని రూపాయలు కలిగి ఉన్నా, ఎంత బంగారం కలిగి ఉన్నా డబ్బును బట్టి కార్యక్రమం జరిగేది కాదు, ధనధాన్యాలు బట్టి కార్యక్రమం జరిగేది కాదు. మనం ఎంత ఆస్తి కలిగి ఉన్నా ఇటువంటి శుభకార్యము జరగాలి అంటే అది ఎవరి వల్ల కలగాలమ్మా?
దేవుడి వల్ల.
దేవుడు వలనే. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ రోజులు చాలా మంది నా వద్దకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు, మా అమ్మాయికి 20 సంవత్సరాలు వచ్చి ఇంకా పుష్పత అవ్వలేదండి, మాకు చూస్తే చాలా ఆస్తి ఉంది, చాలా ధనం ఉంది, పాప బాగా చదువుకొని ఉంది, కానీ మా జీవితంలో ఈ శుభకార్యం జరగలేదని చెప్పి చాలా సందర్భాల్లో తల్లిదండ్రులుగా వారు బాధపడుతూ ఉంటారు.
హల్లెలూయా.
అంటే డబ్బును బట్టి కార్యక్రమం జరిగేది కాదు అని మనిషి గుర్తించాలి. ఈరోజు స్త్రీ ఒక ధనికరంగా మార్చాలంటే మొదటగా ఈ కార్యక్రమం జరగాలి. ఒక తల్లిగా మారాలన్నా, ఒక యజమానికి భార్యగా మారాలన్నా, ఒక కుటుంబంలో గౌరవం నిలబడాలన్నా స్త్రీకి కావలసిన ధర్మాన్ని డబ్బును బట్టి కలిగేది కాదు, ధర్మను బట్టి జరిగేది కాదనే విషయాన్ని మనుషులుగా మనం గుర్తించాలి. ఎప్పుడైతే మనం గుర్తిస్తామో ఆ కార్యక్రమాల్లో దేవుడిదిగా భావిస్తాం. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే ఇది దేవుడి వల్ల కలిగినది, ఇది మన కన్నులకు ఆశ్చర్యకరము.
ఆశ్చర్యము.
నిన్న మొన్నదాకా సువర్ణ చాలా చిన్నపిల్ల, ఆడుకునే వయసులో ఉన్న పిల్లప్పుడు పెద్ద పిల్ల అంటే పెద్దల్లో ఒక్కరిగా తన జీవితం మార్చబడింది. చిన్నపిల్లగా ఉన్నప్పుడు తన అలవాట్లు కానీ, తన ప్రవర్తన కానీ, ఎక్కడ ఆడుకున్నా, ఎవరితో ఆడుకున్నా, ఎక్కడికి వెళ్ళినా ఆ పరిస్థితి వేరుగా ఉంటుంది. కానీ ఈరోజు దేవుడు మహాకృపను బట్టి బాల్య దశలో నుంచి యవనకాల దశలోకి ప్రవేశపెట్టిన దేవుడే మహాకృప. దేవుడి స్తోత్రం. చాలా మంది కార్యక్రమాల్లో వారు చుట్టాలు వచ్చారని చూసుకుంటూ ఉంటారు, బంధువులు వచ్చారంటావా, నేను పిలిచిన వారందరూ వచ్చారని చెప్పి వారి కోసం వెతుకుతున్న వారు కనబడతారు. కానీ ఈ కుటుంబం మనం గమనిస్తూ ఉంటే ఈరోజు నా కుటుంబంలో శాంతిరాజుని రూతును ప్రేమించి మొదటి కుమార్తె ఇచ్చిన తన జీవితంలో మొదటి శుభకార్యం. ఈ శుభకార్యం అనేది వారి పరిస్థితులు బట్టి కలిగేది కాదు, వారికున్న ధనాన్ని బట్టు ధనదాన్ని కలిగింది కాదు. కానీ వారు గుర్తించారు, ఇది దేవుడు వలన నా కుమార్తె ఆశీర్వదించబడింది, దేవుని బట్టే నా కుమార్తె దీవించబడింది. కాబట్టి ఈ సభలో కానీ కార్యక్రమంలో కానీ నా చుట్టాలు నా బంధువులు అందరికంటే ముందుగా నాకు ఒక ఆయన కావాలి. ఎవరో ఆ కార్యం చేసిన దేవుడు. దేవుడి స్తోత్రం. ఏ మనిషి అయితే దేవుడు చేసిన కార్యంగా గుర్తిస్తాడో ఆ మనిషి దేవుణ్ణి ఘనపరచవాడిగా మారిపోతూ ఉంటారు. ఏ కుటుంబం అయితే ఈ కార్యక్రమం డబ్బును బట్టి, బంగారాన్ని బట్టి, అధికారం బట్టి కలగదు, కేవలం దేవుని బట్టి మాత్రమే ఈ కార్యక్రమం కలుగుద్దని భావిస్తారో వారు దేవుణ్ణి ఈ రీతిగా అనేక పాటల ద్వారా దేవుణ్ణి కనపరుస్తూ ఉంటారు. మరి ఈనాడు మనందరం రావడం కారణం మొదట ఎవరండి? దేవుడే. ఈ కార్యక్రమం జరగడానికి మొదటిగా దేవుడే కనుక దేవుడు వాక్యం అంటే ఇది యెహోవా వల్ల కలిగినది, మనుషుల ఆలోచన బట్టి కలిగింది కాదు, వారికున్న ధనధాన్యాల బట్టి కలిగింది కాదు, వారికున్న ప్రాపర్టీ బట్టి కలిగింది కాదు. కానీ ఈ కార్యక్రమాన్ని దేవుడు మాత్రమే చేయగలడు. ఎంతమంది ఎంత కోట్లు మనకు ఆస్తు ఉన్నా ఆ ధనము బట్టి ఈ కార్యము జరగదు. అలా జరిగి ఉంటే ఈనాడు చాలా మంది ఆ బాధ ఉండేది కాదు. ఈనాడు చాలా మంది కుటుంబాలు ఆస్తులు పాస్తులు ఉంటాయి, ధనధాన్యాలు కలిగి ఉంటారు, పెద్ద పెద్ద చదువులు కలిగి ఉన్న వాళ్ళ బిడ్డల జీవితాల్లో ఇటువంటి పుష్పవతి కార్యక్రమం జరక్క ఎంతో మంది వారి జీవితాలు సేవకుడిగా నా ముందుకు వచ్చి బాధ, అయ్యా మాకు ఎంతో ఆస్తి ఉంది, మా పిల్ల బాగా చదువుకుని ఉంది, 25 సంవత్సరాలు దాటిపోతున్నా ఈ కార్యము జరగలేదని అనేక సందర్భాల్లో బాధపడి. ఎందుకు కారణం అంటే డబ్బు లేదా? డబ్బు ఉంది. చదువు లేదా? చదువు ఉంది. పొలాలు లేవా? పొలాలు ఉన్నాయి. అయితే ఎన్ని మనం కలిగి ఉన్నా ఈ కార్యక్రమాన్ని అవి చేయలేవు. కేవలం ఇది ఎవరి వల్ల జరగాలంట? దేవుని బట్టి. దేవుడి స్తోత్రం. అందుకే మనం గమనించాలి, ఇది యెహోవా వల్ల కలిగినది. అది మన కన్నులకు ఆ చిన్న మనదాకా చిన్న పిల్లలతో ఆడుకునే సువర్ణ ఈరోజు పెద్దల్లో ఒక్కటగా మార్చబడింది. యవనస్తురాలుగా జీవితం దేవుడు మహాకృపతో ప్రారంభించబడింది. గత కాలం అంతా ఉన్న జీవితం ఒకటైతే ఇక్కడి నుంచి జీవితం చాలా ప్రత్యేకమైంది. ఎలా ఉండాలి, ఎలా నడవాలి, ఎలా నడిస్తే నా జీవితానికి అనుభూతి కలుగుతుందని ఆలోచించే ఒక పరిస్థితి ఆ బిడ్డకి ఏర్పడినట్లుగా మనం అందరం గమనించాం. దేవుడు అందుకే ఈనాడు మనందరం కూడా ఎక్కడెక్కడో ఊర్ల నుంచి మనం వచ్చాం. ఒక బంధువులుగా, ఒక స్నేహితులుగా, ఒక సేవకుడిగా ఈరోజు ఇక్కడ రావడానికి కారణం మొదటిగా దేవుడే కనుక అనేక పాటలు దాన్ని గణపరిచే అవకాశాన్ని దినాన్న దేవుడు అనుగ్రహించాడు. దేవుడి స్తోత్రం. కీర్తన గ్రంథం 119వ అధ్యాయము 9వ వాక్యాన్ని ఒక్కసారి మనం ధ్యానం చేసుకుందాం.
యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు?
యవనస్తులు దేని శుద్ధిపరచుకుందరు?
నీ వాక్యమును బట్టి.
నీ వాక్యాన్ని బట్టి.
దానిని జాగ్రత్తగా చూసుకొనుట
చేతనే కదా. దేవుడి స్తోత్రం. యవన కాలంలో ప్రవేశించిన తర్వాత బిడ్డలు ఎప్పుడు కూడా దేవుడి వాక్యానికి దగ్గరగా మారుతూ ఉండాలి.